హలో, స్టార్టా?
స్టార్ట్.
ఈ నెల ఆగస్టు 10 హైదరాబాదులో రవీంద్ర భారతిలో సాయంత్రం 5 గంటలకు క్రీస్తు శేషులు శ్రీ పుంజాల శివశంకర్, మాజీ కేంద్ర మంత్రివర్యులు, మున్నూరు కాపు ముద్దుబిడ్డ 96వ జయంతి సందర్భంగా రేపు జరిగే కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే మున్నూరు కాపు కుల బాంధవులు, బీసీ సంఘం నాయకులు, బహుజన సంఘం నాయకులు ప్రతి ఒక్కరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొని మన పుంజాల శివశంకర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం. జై మున్నూరు కాపు, జై బీసీ. ఇట్టి కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, సహచర మంత్రులు, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే మంత్రులు.